స్కానింగ్ సెంటర్లలో వికృత చేష్టలపై టీవీ నైన్ కథనాలకు స్పందించింది నిజామాబాద్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ. కలెక్టర్ ఆదేశాలతో ఎక్స్పర్ట్ కమిటీని నియమించి విచారణ చేపట్టారు. అయ్యప్ప స్కానింగ్ సెంటర్లో ల్యాబ్ అసిస్టెంట్ ప్రశాంత్ ముఠా ఈ వికృత చేష్టలకు పాల్పడింది. వందలాది మహిళల వీడియోలు ప్రశాంత్ అండ్ కో రికార్డ్ చేసినట్టు తెలుస్తోంది. ఓ బాధితురాలి ఫిర్యాదుతో ప్రశాంత్ నిర్వాకాలు బయటకొచ్చాయి. కమిటీ రిపోర్ట్ అందిన తర్వాత చర్యలుంటాయన్నారు డిఎంహెచ్ఓ తుకారాం. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ దివాకర్ అందిస్తారు.
స్కానింగ్ సెంటర్లలో వికృత క్రీడలు ఉదంతంపై జిల్లా ఉన్నతాధికారులు సీరియస్ అయ్యారు. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిఎంహెచ్ఓ దీనికి సంబంధించిన కమిటీని కూడా వేయడం జరిగింది. ప్రస్తుతం కమిటీ అయ్యప్ప డయాగ్నోస్టిక్ సెంటర్లో విచారణ కోసం కూడా విచారణ కూడా చేపడుతుంది. ప్రస్తుతం మనతో పాటు డిఎంహెచ్ఓ గారు ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ కమిటీలో ఎంతమంది ఉంటారు? ఈ కమిటీ ఏ అంశాల మీద విచారణ చేపడుతున్నారు?
ఈ కమిటీలో నలుగురు సభ్యులు ఉన్నారండి. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ నుంచి ఇద్దరు డాక్టర్లు, ఒకరు రేడియాలజిస్ట్, ఒకరు గైనకాలజిస్టు, మరియు మా వైపు నుంచి వైద్య ఆరోగ్య శాఖ నుంచి డిప్యూటీ డిఎంహెచ్ ఆమె గైనకాలజిస్టు మరియు ఇంకో పర్సన్ కూడా ఉన్నారు. నలుగురు పర్సన్స్ తోటి ఇప్పుడు నలుగురు డాక్టర్లతోటి ఎంక్వైరీ వేయడం జరిగింది. ఎంక్వైరీ సభ్యులు, కమిటీ సభ్యులందరూ కూడా ఇప్పుడు అయ్యప్ప డయాగ్నోస్టిక్ సెంటర్లో ఉన్నారు. వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ రిపోర్ట్ని బట్టి తదుపరి చర్యలు ఉంటాయి. మా దృష్టిలో విచారణ అక్కడ ఈ అశ్లీల దృశ్యాల్ని వాళ్ళు చిత్రించినట్టు, ఫోటోలు ఉన్నట్టు ఆ కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ని వెరిఫై చేయాల్సింది పోలీసు వారు. మరి మా వైపు నుంచి మేము మేల్ పర్సన్ అక్కడ ల్యాబ్లో ఉండకూడదు, మేల్ పర్సన్ ఉండకూడదు. మరి ఎందుకు మేల్ పర్సన్ ఉండి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యారనేది చెప్పేసి చూస్తాం మేము. అట్లాంటి నిరు నిబంధనలకు విరుద్ధంగా అట్లాంటివి చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ సెంటర్ పైన మేము చర్యలు తీసుకుంటాం. ఇంతకుముందు ఇలాంటి ఘటనలు ఎక్కడ జరగలేదు, ఫిర్యాదులు ఏం రాలేదు. దాదాపు ఏడు వందలకు పైన అన్ని సెంటర్స్ కలిపి నిజామాబాద్ జిల్లాలో ఉన్నాయి. దాంట్లో నూట యాభై వరకు స్కానింగ్ సెంటర్స్ ఉంటాయి. మరి ఇట్లాంటి సంఘటనలు ఇంతకుముందు ఎక్కడ జరగలేదు.
ఈ విచారణకు సంబంధించిన రిపోర్ట్ ఎప్పటి వరకు వస్తుంది? మీపై ఏమైనా ఒత్తిడి ఉన్నదా సార్?
మా పైన ఎలాంటి ఒత్తిడి లేదండి. మేము ఒత్తిడికి తలొగ్గి పనిచేసే వాళ్ళం కాదు. ఈ విచారణ ఈరోజు జరుగుతుంది. ఫోర్ నలుగురు ఎక్స్పర్ట్స్ తోటి ఈరోజు విచారణ కంప్లీట్ అవుతుంది. రిపోర్ట్ వస్తుంది. సాయంత్రానికి రిపోర్ట్ తయారు చేసి మేము కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది.
ఒకవేళ ఈ రిపోర్ట్లో ఉన్నదాన్ని బట్టి ఎలాంటి చర్యలు ఉంటాయి సార్? అది జరిగితే ఎలాంటి చర్యలు ఉంటాయి?
ఈ విచారణలో ఆ ల్యాబ్ నిజంగానే ఇన్వాల్వ్ అయ్యి ఉండి, ఆ స్టాఫ్ ఇన్వాల్వ్ అయ్యి ఉండి ఉంటే ఖచ్చితంగా సీజ్ చేయడం జరుగుతుంది.
ఇది మొత్తం మీద జిల్లా ఉన్నతాధికారులు కఠినంగా వ్యవహరిస్తామని చెప్తున్నారు. ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా బాధితులకు న్యాయం చేసి, ఒకవేళ నిజంగానే స్కానింగ్ సెంటర్లో ఇవి ఉదంతం జరిగినట్లు నిర్ధారణ జరిగితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అరవింద్తో దివాకర్, టీవీ నైన్, నిజామాబాద్.